గజ్వేల్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలోని తెలంగాణ ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ వీధులలో పోగొట్టిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత చిత్రపటాన్ని గజ్వేల్ బీజేపీ నాయకులు దగ్ధం చేశారు. BJP assembly co convener Bandaru Mahesh, BJYM Siddipet జిల్లా ఉపాధ్యక్షులు మనోహర్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణలో మహిళ అంటే ఒక్క కవిత ఒక్కతేనా, రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మహిళల సంగతి పట్టించుకోరా అని అన్నారు. ఎన్నో ఆశలు ఆకాంక్షలతో తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఉద్యమించిన సబ్బండ వర్గాల కల సాకారం దిశగా బంగారు తెలంగాణ స్వప్నం సాకారం కావాలంటే ముందు అవినీతి అంతం కావాలని అన్నారు. రాజరిక అవినీతి పరులు అరెస్టులో అవినీతి పరుల వెన్ను విరగాలి, జైలు ఊచలు లెక్కించాలని అన్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, బర్తరఫ్ చేయాలి ఎమ్మెల్సీ కవితను విధుల నుండి వెంటనే. బర్తరఫ్ చేయాలి ఎమ్మెల్సీ కవితను విధుల నుండి వెంటనే. తొలగించాలి పార్టీ నుండి ఎమ్మెల్సీ కవితను వెంటనే.
ఈరోజు తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ పరువును ఈరోజు ఢిల్లీ వీధులలో పోగొట్టిన ఈ కల్వకుంట్ల కుటుంబానికి ఈ తెలంగాణలో నివసించే, ఈ తెలంగాణను పాలించే అర్హత కోల్పోయింది. కావున వెంటనే ఈ ఎమ్మెల్సీ కవితను తొలగించి ముఖ్యమంత్రి దీనికి బాధ్యత వహిస్తే రాజీనామా చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ గజ్వేల్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మీకు పేదలకు ఇలా ఎన్నో ఫలాలు అందుతాయి. తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలని అనుకుంటే ఇలా మీరు ఇలా కేవలం నీ కొడుకు సంపాదించండి. ఇలా నీ కుటుంబంలో నలుగురు మొగళ్ళు, ఒకరు మంత్రి, అల్లుడు మంత్రి, సడకుని కొడుకు రాజ్యసభ సభ్యుడు, వీళ్ళందరి సంపద సరిపోదు అన్నట్టుగా ఈరోజు నువ్వు నీ కూతుర్ని ఢిల్లీకి పంపి సారా దందా, లిక్కర్ దందా చేయమన్నావు. చూసినావా కేసీఆర్, నీ కపట బుద్ధి, నీ నీతి లేని బుద్ధి. ఇలా నువ్వు ఇలా పైసలకు, ఇలా నువ్వు డబ్బుకు ఎంత, అవినీతికి ఎంత ఇలా ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అనేది దీని ద్వారానే తెలుస్తా ఉంది. ఇలా నువ్వు అవినీతి చేయమని బిడ్డను కూడా ఎంకరేజ్ చేసినావు అంటే ఇలా తెలుస్తా ఉంది నీ నీతి. ఇలా గజ్వేల్లో ఇలా చోటా మోటా లీడర్లు ఇలా బండి సంజయ్ గారి దిష్టిబొమ్మ ఇదే ప్లేస్ లో దహనం చేసిరు. వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నాం, నిన్న మొన్న ఇలా మీ పాడి కౌశిక్ రెడ్డి ఇలా గవర్నర్ గారి మహిళను చూడకుండా ఆయన మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ ఎందుకు గజ్వేల్లో దహనం చేయలేదు? అదేవిధంగా ఇలా మొన్న మెడికల్ స్టూడెంట్ ప్రీతి ఇలా ఆత్మహత్య హత్య అని మేము చెప్తా ఉన్నాం. ఆమె హత్య జరిగినప్పుడు అదేవిధంగా బీఆర్ఎస్ నేతల నుంచి రాష్ట్రంలో పెద్ద ఎత్తున లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్న మహిళల గురించి మీరు ఏనాడో కూడా పోరాడిన దాఖలాలు లేవు.